అన్నాడు. ఈలోగా బ్రహ్మగారు చూశారు. చూసి ఒక్కసారి నాలుగు తలకాయలు విదిల్చాడు, కిరీటాలు ఊగిపోయేటట్టు. ఏమిట్రా ఈ అల్లరి, ఇక్కడ వాళ్ళు అక్కడున్నారు, అసలు ఏమిటి ఈ గొడవంతా అనుకుని చూశాడు. ఒక్కసారి గోపాల బాలురు, ఆవులు, దూడలు అన్నీ కూడా వనమాలా విరాజితమై చతుర్భుజులై శంఖచక్ర గదాపద్మాలతో విష్ణు స్వరూపాలుగా కనపడ్డాయి. ఇదేమిటి అక్కడున్నాయనుకుంటే ఇంతమంది విష్ణు స్వరూపాలు కనపడుతున్నాయి అనుకున్నాడు. ఒక్కసారి అన్ని అంతర్ధానమై ఇప్పుడు అర్థమైంది, మహానుభావుడు చిన్ని కృష్ణుడుగా తిరుగుతోంది పరబ్రహ్మం ఈ లోకంలో. వాళ్ళ అదృష్టం, వాళ్ళు ముట్టుకుంటున్నారు, చూస్తున్నారు. నేను ధ్యానమునందు మాట్లాడితే ఆయన వాణి వినపడుతుందంతే తప్ప ఆయన్ని చూడ్డం కుదరదు. అటువంటి పరబ్రహ్మంతో కలిసి ఆడుకుంటున్నారు. అహోభాగ్యం అహోభాగ్యం నందగోప వ్రజౌకసాం యన్మిత్రం పరమానందం పూర్ణం బ్రహ్మ సనాతనం అన్నాడు. ఏమదృష్టం, పూర్ణము సనాతనమైనటువంటి పరబ్రహ్మము రాశీభూతమైతే దాంతో ఈ పిల్లలు ఆడుకుంటున్నారు. వీళ్ళది రా భాగ్యం అన్నాడు. గబగబా కిందకి దిగి వస్తున్నాడు కృష్ణుడి దగ్గరికి. ఇంతక పూర్వం దాచినటువంటి వాళ్ళందరినీ కూడా బ్రహ్మగారు మళ్ళీ తిరిగి కృష్ణుడికి అప్పచెప్పేయాలనుకున్నారు. ఎక్కడ తస్కరించాడో అక్కడే పెట్టేశాడు. అందుకని వాళ్ళు అన్నం తింటున్న వాళ్ళు అన్నం తింటున్నట్టే ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ కృష్ణుడు మళ్ళీ తాను కూడా ఆ రూపాన్నే పొందాడు. ఇంతకు ముందు కడుపున దిండుగా కట్టిన వలువలో లాలిత వంశనాళంబుజునిపి విమల శృంగంబును వేత్రదండంబును జారిరాని కడా చంకనిరికి మీగడ పెరుగుతో మేళవించిన చల్ది ముద్దయావలి చేతన నయనునిచి చలరేగి కొసరి తెచ్చిన ఊరగాయలు వేళ్ల సందులను తాన నయనునిచి సంగడీల నడుమ చక్కగా కూర్చుండి నర్మభాషణముల నగవు నెరపి యాగభోక్త కృష్ణుడమరులు వెరగొంద శైశవంబు మెరసి చల్ది కుడిచే. ఎలా ఎడం చేతిలో పెరుగన్నం ముద్ద, కుడి చేతిలో ఊరగాయలు పెట్టుకుని ఆవుల్ని వెతుక్కుంటూ వెళ్ళాడో అలాగే కనపడ్డాడు మళ్ళీ బ్రహ్మగారికి. ఇప్పుడు అలాంటి రూపాన్ని చూసి కదూ ఇది పరబ్రహ్మమా అన్నాడు. ఈయన కొండ చిలువలోంచి పిల్లల్ని రక్షించిందన్నాడు. ఆయనే ఇలా కూడా ఉండగలడు, అంతటి యజ్ఞభోక్త ఇంతటి సులభుడయ్యాడని తెలుసుకున్నాడు. ఆ రూపం దగ్గరికే వచ్చాడు. ఎన్ని మాటలు కింద పడ్డాడో ఎన్ని మాటలు లేచాడో ఆయనకే తెలియదు. అన్ని మాటలు కింద పడ్డాడు, పైకి లేచాడు, కింద పడ్డాడు, పైకి లేచాడు. కృష్ణుడి చుట్టూ బాలకృష్ణుడికి ప్రదక్షిణం చేశాడు. నాలుగు ముఖాలు ఆయన పాదాలకి తగిలేటట్టు గుండ్రంగా తల తిప్పాడు. తల తిప్పి 8 కన్నులు విప్పి కృష్ణుడి వంక చూశాడు. శంపాలతికతో డిజలదంబు కైవడి నీలమేఘము వంటి రూపువాని. ఆయన మెరుపు తీగతో కూడుకున్నటువంటి మేఘం ఎలా ఉంటుందో అలా పైన ఉన్నటువంటి బంగారు ఉత్తరీయంతో ఉన్నాడు. కమనీయముదులాన్న దండవేత్ర విషాణ వేణు చిహ్నములతో ఒప్పువాని గుంజావి నిర్మిత కుండలంబులవాని సికిపించి వేష్టిత శిరమువాని వనపుష్పమాలికా వ్రతకంఠమువాని నిలకోమల చరణములవాని కరుణ కడలగొనిన కడగంటివాని గోపాల బాలు భంగి పరగువాని నను కన్న తండ్రిని నీకు మొక్కి చెప్పెద నీరజాక్ష అంటూ ఆయన దగ్గరికి వెళ్ళాడు. ఇంతకుముందు ఎలా కనపడ్డాడో అలాగే. కాకపోతే ఇప్పుడు బ్రహ్మగారి 8 కన్నులకు ఎలా గోచరమైందంటే మెరుపు తీగతో కూడుకున్న మేఘం ఎలా ఉంటుందో అలా ఉన్నాడు. మీద బంగారు రంగు ఉత్తరీయం వేసుకుని, ఎడంచేతిలో కమనీయ మృదుల అన్న కబలవేత్ర విషాణ వేణు చిహ్నములతో వెలయువాని. ఎడంచేతిలో పెరుగుముద్ద అలాగే ఉంది, కుడి చేతిలో ఊరగాయ ముక్కలు అలాగే ఉన్నాయి, పెట్టుకున్నటువంటి వేణు అలాగే ఉంది, ఎడమ సంకలో పెట్టుకున్నటువంటి కొమ్ము బూర కర్ర అలాగే ఉన్నాయి. మెత్తటి పాదములు, అడవిలో దొరికినటువంటి పూలతీగ మెడలో దండగా వేసుకున్నటువంటి వాణ్ణి, కరుణ వర్షిస్తున్నటువంటి కన్నులున్న చిన్ని కృష్ణుడి దగ్గరికి వెళ్ళి ఆయన కాళ్ళ మీద పడి.